పల్లెల్లో వ్యవసాయ పండుగ మొదలైంది. ఇంక వ్యవసాయం చేస్తారు, వర్షం పడుతుంది కదా, వ్యవసాయం చేస్తారు అందరూ. చూడండి, పండుగ మొదలైంది. చూసారా, కట్టలు సర్దుతూ అంతా ఇది చేసుకుంటూ అందరూ అన్ని చోట్ల కూడా పొలానికి ఇది మొదలైపోయింది. చూడండి ఎలా ఊడుస్తున్నారు పల్లె పడుచులంతా. చూడండి, మన పొలంలో కూడా ఊడుపు మొదలైంది, జరుగుతుంది. మెల్లిగా ఇలా చేసుకుంటూ వస్తారు, అన్ని పక్కల నుంచి కూడా చేస్తున్నారు. ఇది కారంరాజుపేట గ్రామం, విజయనగరం, గజపతి నగరం మండలం, విజయనగరం జిల్లా. చూసారా ఎంత ఒబ్బిడిగా పనిచేసుకుంటున్నారు ఇలా హాయిగా. ఇది ఈ టైంలో పండగ కన్నా ఎక్కువగా ఉంటుంది ఈ వాతావరణం. ఎందుకంటే ఊళ్ళో బోల్డంత మంది వస్తుంటారు, ఆ ఊరు కూలీలు ఈ ఊరికి, ఈ ఊరు కూలీలు ఆ ఊరికి, అందరూ తలో పక్క నుంచి వచ్చి పనిచేస్తారు. నిజంగా చూడటానికి చాలా ఆనందంగా ఉంటుంది. ఈ వ్యవసాయంలోకి వచ్చి వ్యవసాయం ఇష్టపడి చేసే వాళ్ళకి ఇంతకు మించి ఆనందం ఇంకోటి ఏమి ఉండదు. ఇలా చాలా చోట్ల ఉడుపులు అవి అయిపోయి ఇంకా కొన్ని కొన్ని చోట్ల ఉన్నాయి. అదే అందుకోసమే నన్ను పండగ మొదలైంది అని. ఈ పండగ దాదాపు ఒక నెల రోజుల పాటు ఉంటుంది ఇక్కడ మనకి. ఇవన్నీ ఊడుపులు అయిపోయాయి జాగ్రత్తగానే. ఎంతవరకు ఖాళీగా ఉన్న రైతులకి ఇంకా రాత్రి నుంచి ఓ రో ప్రతిరోజు అలా ఇంటి వీటి కోసమే కాపలాగా కూర్చుని మొక్క పాడైందా, వాటికి నీరు అందిందా లేదా, వాటికి ఎరువులు వేసామా, ఇంకేమన్నా చేసామా అని అనుకుంటూ వాటి కోసమే తిరుగుతూ, నీరు ఎక్కువైపోతే నీరు తీసుకోవడం, నీరు చాలా పోతే నీరు పెట్టుకోవడం, సమయానికి అన్నీ అందించి వాటికి కరెక్ట్గా దుబ్బు చేసి ఆ సమయానికి ఎగ్జాక్ట్గా పెరిగిందా లేదా అని చెప్పేసి అని చిన్నపిల్లల్ని సంరక్షించినట్టుగా వాళ్ళు పొలాలను సంరక్షించుకుంటారు. అయితే అప్పుడు మన దేశం మొత్తానికి ఈ రైతులు పడే కష్టం వల్ల ఆహార భద్రత, ఆహారం అనేది అందుతుంది. అందరూ కలిపి తీసుకుని వెళ్ళడం కష్టం వీళ్ళది. డబ్బులు అంటే మనకి దొరకొచ్చేమో, కానీ ఇలాంటివన్నీ కూడా పంట పండి కష్టపడి పంట పండిస్తేనే కానీ ఇది అవ్వదు. చెప్తున్నాను కదా, రైతులు ఇక్కడి నుంచి మొదలు పెట్టుకుంటే మళ్ళీ మార్చి దాకా ఖాళీగా ఉంటారు. మధ్యలో ఒక నెల రోజులు ఏమైనా ఉంటారేమో పంట మార్పిడిలో, కానీ కానీ ఫుల్గా అసలు ఖాళీగా ఉండరు. వ్యవసాయంలో మా పొలానికి వెళ్ళి తోవ చూడండి ఇలాగా. ఈ వ్యవసాయ పండగకి సంబంధించినటువంటి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరందరూ మాకు సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియో షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా నలుగురికి కూడా ఈ అందమైనటువంటి విజ్ఞానాన్ని పంచండి. Thank you very much.